శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని ముప్పై సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు, అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీ యొక్క నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముప్పై సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన యోగా మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్. ప్రేక్షక మహాశయులకి తిరిగి స్వాగతం. గతంలో మనము ఫిలాసఫర్స్ గురించి కొద్దిగా బ్రీఫ్గా చెప్పుకున్నాము. మనం మొదలుపెట్టింది మనిషి యొక్క పుట్టుక, పుట్టుక క్రమం, పుట్టుక చావు మధ్యలో జరిగేటటువంటి పద్దెనిమిది స్థితుల గురించి కూడా మనం తెలుసుకున్నాం. శరీర నిర్మాణం ఎలా జరుగుతుంది, శరీరంలో ఏ ఏ పార్ట్ ఎంత వెయిట్లో ఉంటుంది, ఎంత కొలతలతోటి ఉంటుంది అనేది కూడా చెప్పుకున్నాం. అదే రకంగా ఈరోజు మనము ముఖ్యంగా పరబ్రహ్మను చేరుకునే విధానములో మన పూర్వీకులు ఋషులు వివిధ సందర్భాలలో ఈ యొక్క షట్చక్రాల గురించి చెప్పడం జరిగింది. ప్రాచీన యోగా, యాన్షియంట్ యోగాలో అటైన్మెంట్ అంటే స్థిరంగా ఉండే దాని విషయం గురించి మాత్రమే ఎక్కువగా వివరణ ఇవ్వటం జరుగుతుంది. అంటే తను యోగంలో కానీ, జపంలో కానీ, ఆసనం ఆసనంలో ఉండేటటువంటి అంతర్గత దృష్టి ప్రాణుణ్ణి గమనిస్తూ ఉండేదాని గురించి మాత్రమే చెప్ప చెప్పగలిగారు. ఈ పరబ్రహ్మను కనుగొనే విధానంలో రకరకాల చెప్పింది. మీ అందరికీ తెలుసు, లలితా సహస్రనామాల్లో కూడా ఈ యొక్క షట్చక్రముల యొక్క వర్ణన ఉన్నది అమ్మవారిని వర్ణించేటప్పుడు. ఈ షట్చక్ర వర్ణనలో ప్రధానంగా ఆధార, స్వాదిష్ట, మణిపూర్వక, అనాహద, విశుద్ధ, ఆజ్ఞ, ఇవి ఆరు చక్రాలు. వాటి వివరణ మనం ఇవ్వాల్సి వస్తే ఒక్కొక్క దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. కానీ యాన్షియంట్ యోగాలో ఈ చక్రాల యొక్క మాయలో పడరు. అంటే పురాతనమైనటువంటి యోగులు ఈ యొక్క షట్చక్రాల ద్వారా మాత్రమే మేము జ్ఞానాన్ని పొందుతాము అనేది తప్పు. వారి విధానం కూడా చెప్పుకుందాం. అంటే ప్రపంచ నానుడిలో ప్రపంచంలో ప్రస్తుతం నడుస్తున్నటువంటి విధులు, తర్వాత ఆ యొక్క ఎన్లైటన్మెంట్కి చేరుకునే విధానము అది యాన్షియంట్ యోగాలో వస్తుంది. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, ఈ యొక్క పురాతనమైనటువంటి యోగా, ఈ పురా ఇది యాన్షియంట్ యోగాని మన పూర్వీకులు ఎలా చేశారు, వారు అనుసరించినటువంటి పద్ధతులు ఏంటి, వారు ముక్తికి కోసం ఈ యొక్క యోగా చేశారా లేదా తనని తాను తెలుసుకోవటం యోగా చేశారా అనేది ప్రధానం. ఇక్కడ తనని తాను తెలుసుకున్నప్పుడు తనలో ఉండేటటువంటి పంచభూతాలు, పంచతత్వాలు మొత్తం కూడా అతను తెలుసుకున్నప్పుడు ప్రపంచాన్ని తెలుసుకున్నట్లే. ఆ ప్రపంచాన్ని తెలుసుకున్న తర్వాత ఈ ప్రపంచ క్రమానుగతిని, విభూతులని, అదే రకంగా ఆశీర్వాదాలని, కోరికలని నెరవేర్చే స్థితిలో వారు ఉండగలుగుతారు. అంటే ఇక్కడ ప్రధానంగా ఆధార చక్రము ఖాళీ రెండు ఎముకలకు, కుదురు ఎముకలు అంటారు వీటిని, కూడిన దిక్కు శిష్ణం ఉంటుంది, జననాంగం ఉంటుంది. శిష్ శిష్ణమునకు జననాంగమునకు గుదస్థానమునకు అంటే పాయువు మనం విసర్జిస్తామో అది, అంటే జన శిష్ణముకి పాయువుకి మధ్యలో నలుచదరముగా ఉంటుంది. ఇక్కడ ఆధార చక్రం ఉంటుంది అని మన పూర్వీకులు చెప్పటం జరిగింది. ఈ ఆధార చక్రానికి నాలుగు రేకులుంటాయి. వాటిపై ఉండే నాలుగు అంటే ఒక పుష్పము యొక్క రేకులు ఎన్నైతే ఉంటాయో నాలుగు రేకులు ఉంటాయి. దాని మీద సా వా షే ష అనే అక్షరాలు ఉండటం జరుగుతుంది. అక్షరాలు ఉండటము అనంటే ఆ యొక్క ఆ సా సా వా షే ష అనే అక్షరాల యొక్క మర్మం మర్మాన్ని ఈ యొక్క నాలుగు రేకులలో, అంటే ఆ పుష్పానికి నాలుగు దళాలు ఉంటే ఒక్కొక్క దళం మీద సా వా షే ష అనే అక్షరాలు లిఖింపబడి ఉంటాయి. ఇవి బీజాక్షరాలు అంటాం మనం. ఇంతకుముందు గతంలో చెప్పుకున్నాం, తెలుగు వర్ణమాలలో ఉండేటటువంటి ప్రతి అక్షరానికి కూడా ఒక ప్రత్యేకత ఉన్నది, ప్రత్యేకమైన ధ్వని ఉన్నది, ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క ఆధారభూతమైనటువంటి ఒక శక్తి ఉన్నదని చెప్పుకున్నాం. అది ఎప్పుడు మర్చిపోవద్దు. ఇది వర్ణము ఆధార చక్ర వర్ణం పసుపు వర్ణంలో ఉంటుంది, పసుపు పచ్చ రంగులో ఉంటుంది. అధిదేవత భూముద్ర గణపతి. గణపతినే వినాయకుడు అంటారు. తర్వాత గణపతినే ఇది శివపార్వతుల తనయుడైనటువంటి వినాయకుడు గణపతి ఇతని యొక్క అధి దైవము. ఇంకొకటి ఆధార చక్రము అయిపోయిన తర్వాత రెండవది స్వాధిష్టాన చక్రము. ఆధార చక్రానికి రెండు అంగుళాల పైన, అంటే ఆధార చక్రానికి రెండు అడుగుల మీద స్వాధిష్టాన చక్రం ఉంటుంది. దీనికి ఆధార చక్రానికి నాలుగు దళాలు ఉన్నట్లుగా, పుష్ప దళాలు ఉన్నట్లుగా దీనికి ఆరు దళములు ఉంటాయి. బీజాక్షరములు బ, భ, మా, య, రా, ల. మరలా బీజాక్షరాల గురించి చెప్తాను. బ, భ, మా, య, రా, ల అనేవి బీజాక్షరములు. ఆధార చక్రము పసుపు వర్ణంలో ఉంటే ఈ యొక్క స్వాధిష్టాన చక్రము తెలుపు వర్ణంలో ఉంటుంది. అధిదేవత బ్రహ్మ. దీని యొక్క అధిదేవత బ్రహ్మ, ప్రజా బ్రహ్మ అన్నమాట. అదే రకంగా మూడవదైనటువంటి మణిపూర్వక చక్రంలో ఇది పక్షిముద్ర రూపంలో ఉంటుంది మణిపూర్వక చక్రం. దీనిపైన ఎనిమిది అంగుళాల మీద క్రో కోడిగుడ్డులా ఉంటుంది మణిపూర్వక చక్రము. దీని మీద ఎనిమిది అంగుళ, ఆధార చక్రానికి రెండు అంగుళాల పైన స్వాధిష్టానం ఉంటే స్వాధిష్టానానికి ఎనిమిది అంగుళాల పైన కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. దీనిపై డెబ్బై రెండు వేల నాడులు పారి ఉంటాయి. ఈ స్వ మణిపూర్వక చక్రము అది ఒక మణి. ఈ మణిపూర్వక చక్రం మీద డెబ్బై రెండు వేల నాడులు. మీరు ఈ మధ్య ఎంఆర్ఐ తీస్తుంటే ఆ యొక్క కంప్లీట్ గా ఈ యొక్క వెన్నుపాము యొక్క ఎంఆర్ఐ తీస్తుంటే కనిపించే నరాలు కొన్ని, కనిపించని నరాలు నరాలు అంటే నాడులు. అంటే మనకి ఏమర్థమవుతుంది ఇక్కడ? మణిపూర్వక చక్రము మీద డెబ్బై రెండు వేల నాడుల యొక్క గుచ్చం ఉంటుంది, దాని చుట్టూ కూడా ఆవరించబడి ఉంటుంది. ఈ గుచ్చము ద్వారానే మానవుడి యొక్క అధోభాగము మొత్తము కూడా, ఊర్ధ్వ అధోభాగాలు కూడా కొంత భాగం కూడా వాటి యొక్క పని జరుపుతూ ఉంటుంది. ఈ యొక్క దేహం యొక్క కర్తవ్యాలన్నీ నిర్వహిస్తూ నడవటము, ఉరకటము, అదే రకంగా కూర్చోవటము, నిలబడటము, బ్యాలెన్స్డ్గా ఉండటము, అంటే దేహ యొక్క విధులని నిర్వర్తిస్తూ ఉంటుందన్నమాట. దీని మీద నాలుగు, ఈ దీని మీద ఆరు, దీని మీద ఈ పుష్పదళాల్లాగా ఉండే రేకులు పది రేకులు ఉంటాయి. దీని మీద బీజాక్షరములు డా, ఢ, అన, త, థ, ద, ధ, నా, ప, ఫ. మరలా ఒకసారి మణిపూరక చక్రం మీద ఉండేటటువంటి బీజాక్షరములు పది ఉంటాయి. ఈ పది బీజాక్షరాలు డా, ఢ, అన, త, త, ద, ధ, నా, ప, ఫ అనేటువంటి బీజాక్షరాలు ఉంటాయి. ఇది వర్ణం కూడా రక్తవర్ణంలో ఉంటుంది. ఎర్రటి చిక్కని చిక్కనైన ఎర్రటి రక్తం లాగా ఇది రక్తవర్ణంలో ఉంటుంది. దీని యొక్క అధిదేవత విష్ణువు, శ్రీ మహావిష్ణువు. అధిదేవత విష్ణువు. పీఠముద్ర అగ్నిచక్రము. పీఠముద్ర అగ్నిచక్రంలా. పీఠ ముద్ర ఏ ముద్రలో ఉంటాడు ఆయన? ఆ భగవంతుడు సాక్షాత్ అక్కడ ఉంటాడు. దాన్ని అగ్నిచక్రం అని అంటారు. అగ్ని అని అంటే ఈ యొక్క డెబ్బై రెండు వేల నాడులన్నింటినీ కూడా కంట్రోలింగ్ చేసేటటువంటి పవర్. మనం జనరల్గా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు గురించి చెప్పుకుంటాం. బ్రహ్మ అంటే సృష్టికర్త అని, మహేశ్వరుడు అంటే లయకారుడు అని, ఈ ప్రపంచము చరాచర ప్రపంచాన్ని నడిపించేటటువంటి కర్త విష్ణువు అని చెప్పుకుంటాం. అదే రకంగా ఈ యొక్క చక్రాల యొక్క భావాల్ని మనం చూసినట్లయితే గణపతి, తర్వాత విష్ణువు, అంతకంటే ముందు మీకు ఆధార స్వాధిష్టాన చక్రానికి బ్రహ్మ అధి దేవతగా ఉండటం అనేది మనం చూసాం. నాలుగవది అనాహత చక్రం. ఈ అనాహత చక్రము మణిపూర్వకం పైన పది అంగుళాల మీద అనాహత చక్రం ఉంటుంది. మణిపూర్వక చక్రం పైనుండి పది అంగుళాల మీద, స్వాధిష్టాన చక్రం మీద నుండి ఎనిమిది అంగుళాల మీద. అదే రకంగా ఆధారం నుంచి స్వాధిష్టానం చక్రానికి మధ్యలో గ్యాపు రెండు అంగుళాలు. ఈ రకంగా అనాహత చక్రము మణిపూర్వకం పైన పది అంగుళాల మీద ఉంటుంది. దీనినే అనాహత చక్రం అంటారు. హృదయ దీనినే హృదయ కమలము అని అంటారు. దీనికి మరొక పేరు హృదయ కమలము అని అంటారు. అనాహత చక్రం. చక్రపు రేకులు అంటే ఆ యొక్క చక్రము అని అంటే ఒక పుష్పంగా భావించినట్లయితే దాని యొక్క రేకులు పన్నెండు రేకులు ఉంటాయి. ప్రతి ఒక్క రేకు మీద కా ఖ గా గ ఇని చ ఛ జ ఛ ఞ ఠ ఠ అనే బీజాక్షరాలు వీటి మీద లిఖించబడి ఉంటాయి. బీజాక్షరములు మరలా ఒకసారి చెప్పుకుందాము. చక్రపు అంటే ఆ పుష్పం లాగా ఉండేటటువంటి రేకులు పన్నెండు, బీజాక్షరములు కా ఖ గా ఘ ఇని చ ఛ జ ఝ ఞ ఠ ఠ అనే అక్షరాలు ఉంటాయి. వర్ణము కాంతి వర్ణం. వర్ణం యొక్క కాంతి కాంతి వర్ణంలో పీఠముద్ర లింగముద్ర ఉంటది. దీనినే వాయు చక్రం అని కూడా అంటారు. ఆది దేవుడు శివుడు. ఇక్కడ బ్రహ్మ వచ్చాడు, విష్ణువు వచ్చారు, శివుడు శివు స్వామి కూడా వచ్చారు. అంటే అదే రకంగా గణపతి గారు కూడా వచ్చారు. అంటే ఇదంతా ఒక ప్రాచీనమైనటువంటి యోగులు వారి యొక్క తపోదృష్టితోటి చూసినటువంటి ఈ కార్యక్రమానికి ఎలా ఉంటుంది అని అంటే, ప్రతి దానికి ఒక సింబాలిజం ఇచ్చి నిర్వర్తించేటటువంటి విధులను ఇవ్వటం, ఆ విధులని మనము సంకీర్ణం చేసుకోవటము, ఈ రకంగా ప్రతి దానికి ఒక సింబాలిజం ఇస్తారు, స్వరూపాన్ని ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. తదుపరి విశుద్ధ చక్రము. అనాహత చక్రం మీద పన్నెండు అంగుళముల పైన విశుద్ధ చక్రం ఉంటుంది. ఇది గొంతు దగ్గర ఉంటుంది విశుద్ధ చక్రము. ఈ చక్రానికి పదహారు రేకులు ఉంటాయి. ఆ నుంచి అమ్మహ దాకా ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, I, ఓ, ఔ, అం, అహ, ఇలా పదహారు రేకుల మీద ఈ పదహారు అక్షరాలు లిఖించబడి ఉంటాయి. అదే రకంగా ఈ ఈ అక్షరముల వద్ద వర్ణం జ్యోతి వర్ణంలో ఉంటుంది. మనం దీపారాధన చేసుకున్నప్పుడు ఒక వర్ణము ఎట్లా అయితే జ్యోతి వర్ణంలో ఇది ఉంటుంది. అధిదేవత జీవుడు. ఈ విశుద్ధ చక్రానికి అధిదేవత జీవుడు. జీవుడు అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంది, ఇది మళ్ళా ఆ ఒక సపరేట్గా ముందు ముందు చెప్పుకుందాం. అంటే ఈ జీవుడు మాత్రం, అంటే ఈ శరీరముని నడిపించేటటువంటి జీవుడు ఈ యొక్క ఆ ఈ గొంతు దగ్గర ఉండటం జరుగుతుంది. జీవుడు కంఠంలో ఉంటే ప్రాణుడు శంఖం గురుస్థానంలో ఉంటాడు. జీవుడు కంఠంలో ఉంటే ప్రాణుడు గురుస్థానంలో ఉంటాడు. ఈ గురుస్థానం గురించి ప్రాణుడు గురించి మళ్ళా సవివరంగా వివరించడం జరిగింది. తర్వాత ఆరవ చక్రము, దీన్ని ఆజ్ఞాచక్రం అంటాం. ఈ ఆజ్ఞాచక్రంలో దీన్నే మనోచక్రము అని కూడా అంటాము. విశుద్ధ చక్రానికి పది అంగుళముల మీద ఆజ్ఞాచక్రం ఉంటుంది. స్థానం భూమధ్యము, అంటే ఈ రెండు కనుబొమ్మల మధ్య ఉండేటటువంటి స్థానం ఆజ్ఞాచక్రానికి. అనగా కనుబొమ్మల నడుమ బీజాక్షరాలు హం షం, ఈ రెండే హం షం, ఈ రెండు కనుబొమ్మల మధ్యగా ఉండేది ఆజ్ఞాచక్రము. దీనిలో కూడా ఒక క్లారిఫికేషన్ ఉంటుంది. అది ఒరిజినల్ యోగా గురించి చెప్పుకునేటప్పుడు, ప్రాచీన సనాతన యోగా చెప్పుకునేటప్పుడు ఆ యొక్క చక్రము ఇవన్నీ అంతర్గతంగా ఉన్నాయి. ఆది ఆధార స్వాదిష్ట ఇవన్నీ కూడా అంతర్గతంగా ఉన్నాయి. ఈ రెండు కనుబొమ్మల నడమ అనే దానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి క్లారిఫికేషను తదనంతర ఎపిసోడ్స్లలో ఇవ్వటం జరుగుతుంది. ఇది బంగారు ఛాయలో ఉంటుంది. దీనినే మనోచక్రం అని కూడా అంటారు. ముద్ర ఆకాశ ముద్ర, అధిదేవత ఆ యొక్క పరమాత్ముడు. ఇంకా ఇంకొకటి ఏడవది అయినటువంటి సహస్రార చక్రం. ఇప్పుడు మీకు మొత్తము ఆధార, స్వాధిష్టాన, మణిపూర్వక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ అండ్ సహస్రారం గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇది ఆజ్ఞా చక్రం. రెండు కనుబొమల మధ్య ఉండేటటువంటి ఈ యొక్క ప్రాంతంలో అంతర్గతంగా సెంటర్ తీసుకోవాలి. మనం ఈ రెండు కనుబొమల మధ్య ఆజ్ఞా చక్రం ఉన్నదని అంటానికి వీల్లేదు. దీనిపైన ఇది ఆజ్ఞా చక్రం మీద నుండి ఈ కపాల పర్యంతము, అంటే ఈ యొక్క కపాలము అని అంటే మన యొక్క శిరోస్ పైభాగం మొత్తం కూడా ఈ యొక్క సహస్రార చక్రము ఉంటుంది. దీనికి వెయ్యి రేకులు ఉంటాయి, అంటే వెయ్యి దళములు ఉంటాయి. ఈ వెయ్యి దళముల్లో కూడా బీజాక్షరాలు ఆ, వ, రా, వ, లు అనే వగైరాలు వివిధ రకాలుగా ఈ వెయ్యి ప్రతి దళము మీద కూడా మళ్ళీ ఒక బీజాక్షరం ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా బీజాక్షరాలు ఆ, వ, రా, వ, లు అనే అక్షరాలు ఉంటాయి. దీనినే మేరు పర్వతము అని కూడా అంటారు. టాపెస్ట్ పర్వతం, హైయెస్ట్ అంటే మనకి మన శరీరంలో ఉండేటటువంటి శరీరంలో ఆ లో ఉండే అతి ముఖ్యమైనటువంటి భాగము, చివరి భాగము, దీనిని మనం మేరువు అంటాము. ఇది మేరు పర్వతం అని కూడా అంటాము. ముద్ర ఆకాశ ముద్ర, అధిదేవుడు గురుడు. ఇక్కడ గమనించండి, గురువు అధిదేవత అంటే అధిదేవతని గురువుని ఎక్కడ చూపెట్టారు మన సనాతనులు? మేరు పర్వతం మీద, అంటే హయ్యెస్ట్ పీక్ లో గురువుని చూపెట్టారు. అతని యొక్క ప్రాధాన్యత కూడా మనము ఇక్కడ కూడా కనిపిస్తున్నది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని ఉట్టిగా అనలేదు మన పూర్వీకులు, ఋషులు. గురువుకి ఎప్పుడైనా మేరు పర్వతం అంతా మేరు పర్వత అగ్ర భాగాన ఉండేటట్లుగా అతనికి సముచిత స్థానము, ఉన్నత స్థానము ఇవ్వబడ్డది. ఈ సహ ఈ సహస్రార చక్రము, ఆజ్ఞా చక్రము, విశుద్ధి చక్రము, అదే రకంగా ఆది ఆధార స్వాదిష్ట మణిపూరక చక్రము, ఇవి ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ చక్రాలన్నిటి కూడా వివిధ స్థానాల్ని ఏర్పాటు ఏర్పా వివిధ స్థానాల్లో ఉండటమే కాకుండా ఇంతకు ముందు మన శరీర తత్వాల్లో తెలుసుకునేటటువంటిది ఒక ఆ తత్వాలకి ప్రతి దానికి ఇంటర్లింక్ అయి ఉంటున్నాయి ఇవి. అంటే ఒక దానిని మనము చెప్పుకున్నాం, ఈ భూమి అంటే అరికాల నుండి పిక్కల పర్యంతం ఒక ఒక అధిదేవుడు, అదే రకంగా పిక్కల నుండి నడుముల వరకు అధిదేవుడు, ఈ రకంగా అదే రకంగా ఇది డైజెస్టివ్ సిస్టమ్కి, హార్ట్ సిస్టమ్కి అండ్ బ్రెయిన్ సిస్టమ్కి ఎలాగైతే అధిదేవతలు ఉన్నారో, అంటే ఆ యొక్క అధిదేవతలకి ఈ యొక్క అధిదేవతలకి ప్యారలల్గా ఉంటున్నాం మనం మనం అంటే ఇంటర్లింక్ అయి ఉంటున్నాం. కనుక ప్రేక్షకులు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క చక్రాలు చక్రాలు ఏవైతే ఉన్నాయో ఈ ఏడు చక్రాలు, ఈ ఏడు చక్రాలు కూడా మనకి సంపూర్ణమైనటువంటి శరీర తత్వంలో అంతర్గతంగా ఉన్నటువంటిది. కొంతమంది కొంత కొందరు యోగులు ఈ యొక్క చక్ర సాధన చేస్తారు. అంటే ఈ యోగాలో కూడా చాలా రకం, అన్నిటికంటే రాజయోగం ఉన్నతమైనది, అది వచ్చే ఎపిసోడ్లలో చెప్పుకుందాము. ఇది చక్ర సాధన అనేది వారి వారి గురువులు వారి వారి గురువులు చెప్పిన విధానంగా వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. కనుక మనము ఈ యొక్క తత్వశాస్త్రమును, శరీర ధర్మశాస్త్రం కానీ తత్వశాస్త్రం కానీ యోగశాస్త్రం కానీ మనం అభ్యసించేటప్పుడు పుట్టుక నుంచి మొదలయ్యి చావు, ఈ మధ్యలో జరిగేటటువంటి సకల అవస్థలు, వీటన్నిటిని మనం సంపూర్ణమైనటువంటి అవగాహన చేసుకొని చేసుకున్నప్పుడు మాత్రమే మనము అత్యున్నత స్థితి అనేది మనం చేరుకోగలుగుతాము. యోగాలు, సనాతన యోగాలు, యాన్షియంట్ యోగా, పురాణమైనటువంటి రెండు మూడు వేల సంవత్సరాల యోగాకి అంటే శరీర తత్వాలు తెలవాలి, దేహతత్వాలు అన్నీ ప్రతి ఒక్కటి శరీరము గురించి సంపూర్ణమైనటువంటి విజ్ఞానాన్ని అందజేస్తున్నాం. ఇప్పుడు మీకు ప్రేక్షకులందరికీ సవినయంగా వాటిని మీరు గ్రహించి ఒక మంచి గురువు దగ్గర మీరు అభ్యసించి గురుకృపతో సాధించవలసిందిగా కోరుకుంటున్నాను.